ఫిబ్రవరి 14 యోహాను సువార్త 4వ అధ్యాయము 19 నుండి 26 వరకు. పాపులలో ప్రధాన పాపికి తనను తాను బయలుపరుచుకోవడానికి క్రీస్తు యొక్క కృపగల ఇష్టాన్ని మనం గుర్తించాలి. తానే లోకరక్షకుడునని చెప్పే విషయంలో ఎలాంటి మొహమాటం లేకుండా బాహాటంగా చెప్పి సమరయ స్త్రీతో తన సంభాషణ ముగించాడు. నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాడు. ఇక్కడ చెప్పిన రీతిగా అన్ని సువార్తలలో ఎక్కడ తన స్వభావం, తన అధికారం గురించి ఇంత స్పష్టంగా చెప్పలేదు. ఈ స్పష్టమైన ఒప్పుకోలు పండితులైన శాస్త్రుల ఎదుటనో లేక నైతిక పరిసయ్యుల ఎదుటనో చేయలేదు గాని ఆ రోజు వరకు ఒక తెలివిలేని, అమాయకురాలైన, నైతిక విలువలు లేని వ్యక్తి ఎదుట చేశాడు. ఇలాంటి పాపులతో వ్యవహరించడమే సువార్తలో ఉన్న గొప్ప విశేషం. ఒకని గత జీవితం ఏమైనా కానీ అతనికి క్రీస్తునందు నిరీక్షణ, పరిష్కారం లభిస్తుంది. అతడు క్రీస్తు స్వరాన్ని విని ఆయనను వెంబడించగలిగితే చాలు, క్రీస్తు అతన్ని తక్షణమే ఒక స్నేహితుడిలా చేరదీసి అతనిపై సంపూర్ణ కృపను, కనికరాన్ని కుమ్మరిస్తాడు. కరుణ చూపించి వెంటనే పూర్తి క్షమాపణను అనుగ్రహించడంలో యేసు ఎంత సంసిద్ధంగా ఉంటాడో తెలపడానికి ఓ సమరయ స్త్రీ, పశ్చాత్తాపపడిన దొంగ, ఫిలిప్పీ చెరసాల అధికారి, సుంకరి అయిన జక్కయ్య లాంటి వాళ్ళందరూ మాదిరిగా నిలుస్తారు. బాగుపడే అవకాశాలు కనిపించని రోగులను బాగు చేయటానికి ఓ పరమ వైద్యుడిలా ఆయన ఎలాంటి వారినైనా చేరదీస్తాడు. ఆయన బాగు చేయలేనంత, ప్రేమించలేనంత చెడ్డవాళ్ళు ఎవ్వరూ లేకపోవడమే ఆయనకు మహిమ. ఈ సంగతులు మన హృదయాలలోనికి లోతుగా నాటుకుపోవాలి. మనం దేనినైనా సందేహించవచ్చు గాని క్రీస్తు పాపుల పట్ల చూపే ప్రేమను, రక్షింప సమర్థుడైన క్రీస్తు అందరినీ చేర్చుకుంటాడనే విషయాన్ని ఎన్నడూ సందేహించకూడదు. మనంతట మనము ఎలాంటి వాళ్ళం? మన గమనాన్ని పెట్టి ఆలోచించవలసిన ప్రశ్న ఇదే. ఈ రోజు వరకు మనం ఎంతవరకు చదువుకుంటున్న స్త్రీ వలె నిర్లక్ష్యంగా, ఆలోచనారహితంగా, పాపులముగా ఉన్నామేమో. అయినా నిరీక్షణ ఉంది. బావి దగ్గర సమరయ స్త్రీతో మాట్లాడిన వాడు ఇప్పటికీ తండ్రి కుడిపార్శ్వాన కూర్చుని ఉన్నాడు. ఆయన ఎన్నడూ మార్పు చెందడు. మనం అడిగితే చాలు, ఆయన మనకు జీవజలమును అనుగ్రహిస్తాడు. ధ్యానం కోసం పాపులలో ప్రధాన పాపులకే సువార్త. బహిరంగంగా దుష్టులైన వారిని మనం లెక్కలో నుంచి తీసేస్తున్నామా, లేక పాపుల రక్షకుని వద్దకు రమ్మని పిలుస్తున్నామా? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.